హాయ్ అండి, నేను మీ సంగీత. మేడారంలో ఉన్నాం. మాదే డీసీఎం వ్యాన్లో వచ్చాము. బండికి పూజ చేయించుకునేది ఉంది అక్కడ మొక్కు. ఇన్ని సర్దుకొని పోతున్నాం. ఇదైతే వచ్చేసాం జంపన్న వాగు. ఇక్కడైతే స్నానాలు చేసేసి గుడి దగ్గరికి వెళ్ళాం. నా కొడుకు అయితే మేకతో రెడీ. మేము కొబ్బరికాయలు ఇలా ఊదించుకొని లోపలికి అయితే వెళ్తున్నాం. నా బిడ్డ అయితే సంకనెక్కేసింది. గుడి ముందు ఇట్లా అమ్ముతున్నారు చీరలు గాజులు. తీసుకున్నాము రెండు జతలు అమ్మవార్లకు. ఇక లోపలికి వెళ్ళేటప్పుడు అయితే తెలిసిన అన్నయ్యకైతే దేవుడు వస్తుంది. ఆ అన్నయ్య కొబ్బరికాయ కొట్టిండ్రు. లోపలికి వెళ్తున్నాం. ఇంతమంది ఉన్నారు ఈ టైంలో కూడా. ఓన్లీ జాతర టైంలో కాకుండా ఎప్పటికీ జాతర సాగుతుంది. ఇదైతే సమ్మక్క తల్లి గద్ద. ప్రదక్షిణలు చేస్తున్నాం. ఆ తర్వాత అన్నయ్యకైతే దేవుడు వచ్చింది. మనం చాలా బాగా దర్శనం జరిగింది దగ్గర నుంచి. జాతర టైంలో అయితే ఇంత ఫ్రీగా ఉండదు కదా. ఇగో ఇదైతే సమ్మక్క తల్లి, చూడండి ఎంత బాగుందో. మనమైతే తీసుకొచ్చిన చీర కట్టిద్దాం. కట్టేశారు. అన్నీ వాళ్ళే చేస్తారు మనం ఇస్తే. కట్టేశారు. తర్వాత మేమైతే ఓడి బియ్యం పోస్తున్నాము. నేను ఓడి బియ్యం పోస్తున్నాను చూడండి. ఫస్ట్ అయితే పసుపు కుంకుమ వేసేసి కుడుక ఖర్జూరతో ఓడి బియ్యం పోసాను. మమ్మల్ని చల్లగా చూడాలని మనస్ఫూర్తిగా కోరుకొని ఓడి బియ్యం పోసాను. మీరు మేడారం వెళ్ళారా? జాతర టైంలో వెళ్ళారా? మధ్యలో ఎప్పుడైనా వెళ్ళారా? మీకు కూడా ఇలాగే దర్శనం జరిగిందా? కామెంట్ చేయండి. నాకైతే అయిపోయింది. బెల్లం కూడా, బెల్లం బుట్ట కూడా సమర్పించాను. ఇక మేమందరం పోసిన తర్వాత చూడండి, ఆరు మంది లేడీస్ని పోసినాము. బాగుంది కదా, చాలా బాగా అనిపించింది. తర్వాత ఇక మా బండి పూజ అయితే చేయించుకున్నాము. వాళ్ళు టైర్లకు బొట్లు పెట్టేశారు. తర్వాత ఇగో ఇక్కడ ఓము అవన్నీ రాశారు. రాసిన తర్వాత ఇక పాతవన్నీ విప్పేసి కొత్తవి కట్టుకోమన్నారు వాళ్ళు. మన వాళ్ళైతే కట్టేస్తాండ్రు. పూలదండ కట్టిండ్రు. ఇంకా తర్వాత ఈ నిమ్మకాయలు గవ్వలు అవన్నీ గుచ్చి కట్టిండ్రు. టైర్ల కింద నిమ్మకాయలు పెట్టిండ్రు. ఇవన్నీ కట్టేసిన తర్వాత మన గుమ్మడికాయతోనే హారతి ఇస్తారు చూడండి. బాగా అనిపించింది మాకైతే. ఫుల్ షాపులు, పిల్లలకి షాపింగ్. నిమ్మకాయలు గవ్వలు కడుతున్నాడు. ఆ గుళ్ళు వాళ్ళు ఉంటారంట చేసేవాళ్ళు అక్కడే. వాళ్ళతో చేపించాము. 516 కట్నం తీసుకున్నారు చూడండి. పాతయన్ని విప్పేసి కొత్తవి కట్టేశారు. కట్టేసిన తర్వాత ఇప్పుడు మన బూడిద గుమ్మడికాయ పైన హారతి కర్పూరం బిళ్ళలు వేసి వెలిగిస్తున్నారు.
వెలిగించి కుడి సైడు 5 సార్లు, ఎడమ సైడ్ 5 సార్లు తిప్పారు. తిప్పి పగలగొట్టారు. చూడండి, పగలగొట్టిన తర్వాత అట్లా కుంకుమ పసుపు చల్లి అటొకటి ఇటొకటి పెట్టేశారు. ఊదిబస్తీలు కూడా వాటి మధ్యలోనే పెట్టమన్నారు. ఇక మా వారితోనైతే కొబ్బరికాయ కొట్టించిండ్రు. చూడండి, చాలా బాగా అనిపిస్తుంది ఇలాంటివి చూసినప్పుడు. అటు ఇటు ఎవరైనా వస్తున్నారా అని చూసి పైనుంచి ఒకటి కింది నుంచి ఒకటి విసిరేశారు. ఎప్పుడు వ్యాన్కి ఇలాగే చేస్తారు, మీకు తెలుసా తెలీదా? ఇక వ్యాన్ ఎక్కేసి నిమ్మకాయలు అయితే తొక్కించేయాలి. తొక్కించేశాడు చూడండి. ఆ తర్వాత చిలకల గుట్ట. ఇక్కడ ఒక స్పెషాలిటీ ఉంది. తల్లి అని పిల్ల అని రెండు దొన్నల నీళ్ళు పోస్తున్నాయి. ఎప్పటికీ అట్లనే పోస్తాయట గుట్ట జాలు. అసలు నమ్మలేని సత్యం ఇది. ఇక్కడే స్నానాలు చేసినాము. నీళ్ళు తాగాలట. వెళ్ళిన వాళ్ళైతే ఖచ్చితంగా చూడండి. Thank you.